నైట్ డ్యూటీ అనే ఈ కథ డాక్టర్.వి చంద్రశేఖరరావు గారు రచించిన చిట్ట చివరి నాటకం డాక్టర్.వి చంద్రశేఖరరావు కథలు అనే కథా సంకలనంలోనిది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ప్రకాశం జిల్లాలో జన్మించిన డాక్టర్.వి చంద్రశేఖరరావు గారు ఒక విలక్షణమైన కథకులు. సమాజాన్ని అర్థం చేసుకోవాలంటే సాహిత్యం కంటే ఉపయోగపడే వస్తువు లేదు అని గట్టిగా నమ్మిన మనిషి. మెడిసిన్ చదివిన చంద్రశేఖరరావు గారు రైల్వేస్లో తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి రెండు వేల పదిహేడులో పదవీ విరమణ చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో రచనా రంగంలో అడుగుపెట్టిన ఆయన రెండు వేల పదిహేడు సంవత్సరం దాకా కథలు, నవలలు రచించారు. అనేకానేక పురస్కారాలు అందుకున్న ఆయన నాలుగు కథా సంపుటాలు, మూడు నవలలు తెలుగు పాఠకులకు అందించారు. తెలుగు కథని ఉన్నత స్థాయిలో నిలబెట్టిన కథకుల్లో చంద్రశేఖరరావు గారు ముందు వరుసలో ఉంటారు. చంద్రశేఖరరావు గారి పుస్తకాలు కొనడానికి కావలసిన వివరాలు ఇదే వెబ్ పేజీలో కింద ఇవ్వబడ్డాయి. తెరిచిన గుడిలాంటిది hospital. Behave like a devoted priest. ఏం జోకేశారు సార్, కలకాలం గుర్తుంచుకోవాల్సిన జోకు. పగిలిన సిరంజులు, మొద్దుబారిన నీడిల్సు, ఎక్స్పైరీ డేట్ అయిపోయి మృత్యువు నోట్లో పాలపీకలం అన్నట్లుగా చూస్తున్న స్క్రిప్టో పెన్సిలిన్లు, నైవేద్యపు చీరపై మెన్సెస్ మరకల ఫంగస్ పట్టిన సెలైన్ బాటిల్స్. ఇది సార్ హాస్పటల్ అంటే. తుప్పు పట్టిన మంచాలు, అన్ని రకాల బ్యాక్టీరియాలకు వైరస్లకు ఆహ్వానం పలికే ముసలి వేసేలాంటి బెడ్లు, వాటిపై భగవంతుని కర్మాగారంలో పనికిరాక పారేసిన యంత్రాల్లాంటి పేషెంట్లు. పేషెంట్ ఈజ్ ది రియల్ టీచర్. అతన్ని గౌరవించు, ప్రేమించు. సార్ చెప్పిన ఆణిముత్యాలే ఇవి. కొంగర్లు తిరుగుతూ ఏమిటా సిగ్గు, ఇప్పుడే సమర్త ఆడిన దానిలా! జాకెట్ పైకి లాక్కో, డాక్టర్ గారు గుండె పరీక్ష చేస్తారు. మగాయన కదమ్మా, సిగ్గేస్తుంది. ఏ నీలుగుతున్నావే, అంత సిగ్గైందానివి వెయ్యి రూపాయలు పట్టుకొని ఏ ప్రైవేట్ నర్సింగ్ హోమ్కో వెళ్ళలేకపోయావా? ఊరికే మందిస్తామంటే నకరాలు పోతున్నావే. స్టాఫ్ నర్సు అరుపులు. కాండ్రించి ముఖంపై ఊసినట్లుగా ఒక అసహ్యకరమైన అవమానంలా ఆ వేల్టి నా నైట్ డ్యూటీ మొదలైంది. రాత్రి తొమ్మిదింటికి రొటీన్ రౌండ్స్ చేస్తున్నాను. సార్, ఈ పేషెంట్కి మందులు ఇవ్వద్దన్నారు సార్ పెద్ద డాక్టర్ గారు. మరీ గొడవ చేస్తే ఎనాల్జినో ఐరన్ ట్యాబ్లెటో ఇవ్వమన్నారు. అబ్జర్వేషన్ అట, డయాగ్నోసిస్ ఇంకా కాలేదట, డ్యూటీ నర్సు వినయంగా చెప్పింది.
అబ్జర్వేషనా వల్లకాడ, రేటు కుదిరుండదు. డబ్బు చేతిలో పడితేనే ట్రీట్మెంటు. ఈ లోపల పేషెంట్ కాస్త టపా కట్టేస్తాడు. ఈ హాస్పిటల్లో డాక్టరే ఒక నయం కాని వ్యాధి. ఇక్కడ పేషెంటు సిలువ పైన జీసస్, హౌస్ సర్జన్లు ద్రోహం చేసిన జూడాస్. ఏం చేయగలను? మందులు ఇవ్వకుండానే ముందుకు గదిలేను. మరో పేషెంటు. ఏమిటి తల్లి నీ బాధ? ఇదో special case sir, gynaec ward case, cardiac trouble అని మనకు రిఫర్ చేశారు. ఇదో విడో సార్, మొగుడు చచ్చి నాలుగేళ్ళు అవుతోంది. డబ్బిస్తారని ఆశతో స్టెరిలైజేషన్ క్యాంప్కి వచ్చి ట్యూబెక్టమీ చేయించుకుంది. పీజీ స్టూడెంట్ ఎవరో చేశాట ఆపరేషను. కాంప్లికేషన్స్ డెవలప్ అయినాయట. అక్కడుంటే గొడవ అవుతుందని మన ముఖాన్ని పడేశారు, నర్సు చెప్పింది. కళ్ళ నిండా సిగ్గు దైన్యం నింపుకొని, బిడ్డలకు రెండు పూట్లైనా కడుపు నిండా తిండి పెడదామని ఈ కకుర్తి పని చేశానయ్యా. నాకేమన్నా అయితే బిడ్డలు అనాథలవుతారు, దయచూపండి బాబు అంటూ చేతులు జోడించింది పేషెంటు. నీ బాధలు గాథలు ఎవరికి అర్థమవుతాయి తల్లి? నువ్వో ఒళ్ళు బలిసిన దానిగానే మా నర్సుకు కనిపిస్తావు. నువ్వో చిరాకు కలిగించే న్యూసెన్స్ లాగే డాక్టర్లకు దోస్తావు. నీ ఆకలి, నీ అమ్మ ప్రేమ ఎవరికి అర్థమవుతాయి? రౌండ్స్ ముగిసేసరికి పదకొండు దాటింది. స్పెషల్ వార్డులో ఖైదీ ఒకడున్నాడు. అటెండ్ కండి సార్, నక్సలైట్ లీడరట. బాగా పోలీస్ బందోబస్తుంది. జైల్లో సూసైడ్ అటెంప్ట్ చేసేట. పొద్దునొచ్చింది కేసు, స్పెషల్ కేసు అని మరీ చెప్పాడు పెద్ద డాక్టరు. నర్సు నేను స్పెషల్ వార్డు వైపు కదిలాము. ఈ దేశంలోకెల్లా ప్రతిభావంతులైన రచయితలు పోలీసులే. జైల్లో ఆత్మహత్య, ఈ థీమ్పై రోజుకో రసవత్తరమైన కథానిక. కథల పోటీల్లో బహుమతులన్నీ వీళ్ళకే ఇవ్వాలి. కాలి పొడవునా బ్యాండేజ్, ఎముకల పోగులా ఉన్నాడాయన. నెరిసిన తల, దీర్ఘకాలపు ఆలోచన, అలుపుతో అర్ధనిమీలితాలైన కళ్ళు. చిరునవ్వుతో హలో అని పలకరించాడు. బ్యాండేజ్ మార్చి సిపి ఇంజెక్షన్ ఒకటి ఇచ్చాను. నొప్పి ఎక్కువగా ఉంటే చెప్పండి, ఎనాల్జిన్ ఇస్తానని అడిగాను. శరీర బాధలకు మనసు రెస్పాండ్ కావడం ఎప్పుడో మానేసింది నేస్తం. ఉద్యమ విజయాలే మాకు నిజమైన మెడికేషన్ అంటూ నవ్వాడాయన. ఆయన నవ్వులో చిత్రమైన ఆకర్షణ ఉంది. గుడ్ నైట్ చెప్పి బయటకు వచ్చాను. మెరుస్తున్న కళ్ళతో వీడ్కోలు చెప్పాడు ఆయన.
రాత్రి పన్నెండు దాటింది. అలసటతో డ్యూటీ రూమ్ వైపు కదిలాను. లోపలికెళ్ళి లైట్ వేసి అక్కడ దృశ్యం చూసి షాక్ తిన్నాను. బెడ్పై నల్లటి తుమ్మముద్దు లాంటి మగ పశువు, వాడి చుట్టూ నగ్న సర్పంలా అల్లుకుపోయిన స్త్రీ. గాడ్, ఈమె ఝాన్సీ, నర్సింగ్ స్టూడెంట్. ఆ అమ్మాయి నన్ను చూసి సిగ్గుపడలేదు, భయపడలేదు. ప్లీజ్ డాక్టర్, లైట్ తీసేయండి, ఈ రాత్రికి మీరు క్యాజువాలిటీ డ్యూటీ రూమ్లో రెస్ట్ తీసుకోండి అంటూ పక్కన సిగ్గుపడుతున్న మగపశువుపై తన నగ్నత్వాన్ని నిస్సిగ్గుగా కప్పుతూ చెప్పింది. Dirty woman. కోపం, బాధ, అసహ్యంతో బయటకు వచ్చాను. సెక్స్ అనేది ఒక ఎమోషనల్ ఇన్వాల్వ్మెంట్. వెగటు కలిగించే శవలాన్ వాసన, భీతావహమైన మృత్యువు చీకట్లో పాములాగా మన పక్క నుంచే వెళ్తున్న భావన, భరింపలేని నొప్పితో నిశ్శబ్దాన్ని పాడు చేసే ఒక ఆర్తనాదమో, ఒక తెరిపిలేని దగ్గో, ఒక విరామం లేని మూలుగో, అభాగ్యమృతిని బంధువుల విలాపమో హాస్పిటల్ ఏదో మూల నుండి వినిపిస్తూనే ఉంటాయి. ఇలాంటి వాతావరణంలో లైంగికేచ్ఛ పొందగలిగే వాళ్ళు మనుషులమని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడాల్సిన వాళ్ళు. రెండు మూడు గంటలు క్యాజువాలిటీలో అసహనంగా, కోపంగా గడిపి ముఖ్యమైన కేసుల్ని మరోసారి చూద్దామని వార్డు వైపు నడిచాను. పీడియాట్రిక్స్ వార్డు మత్తుగా జోగుతుంది. కార్డియాలజీ వార్డు చప్పుడు చేయని గుండెలా స్తబ్దుగా ఉంది. మెడికల్ వార్డులో ఆస్మారోగి ఆయాసం మినహా ఏ శబ్దమూ లేదు. లేబర్ వార్డు నుండి హఠాత్తుగా ఓర్నాయనో దేవుడో అంటూ అరుపులు వినిపించాయి. కంగారుగా అటు పరిగెత్తాను. బిడ్డబాబు, బిడ్డ, రోజులు బిడ్డయ్యా, కుక్కెత్తుకుపోతుందయ్యా, పట్టుకోండి నాయనా, దండం పెడతా, కదల్లేని బాలింతనయ్యా. ముప్పై ఏళ్ల తల్లి పెద్దగా అరుస్తోంది. వరండా మలుపు తిరుగుతూ రాజసంగా నడిచెళ్తున్న కుక్క కనిపించింది. పెద్దగా అరుస్తూ అటు పరిగెత్తాను. అరుపులకు బెదిరి నోట్లో ఉన్న బిడ్డను వదిలి you stupid అన్నట్టు నా వైపు చూసి బయటకు పరిగెత్తింది కుక్క. బిడ్డ ఛాతీపై పదునైన గోళ్ల రక్కులు, పళ్లఘాట్లు, గుక్కబెట్టి ఏడుస్తుంది. ఇంత హడావుడిలోనూ ఒక్క వార్డ్ బాయ్కి మెలకువ రాలేదు. ఈ ఆసుపత్రి అతిపెద్దదైన రాక్షస మృగం. దీనికి అనుభూతులు, స్పందనలు ఉండవు.
తల్లిని బిడ్డను వార్డుకు పంపి ఆ సంఘటనపై కంప్లైంట్ చేద్దామని ఆర్ఎంఓ రూమ్ వైపు నడిచాను. అక్కడ పోర్టికో నిండా పోలీస్ జీపులు. హడావుడిగా అటు ఇటు పరిగెడుతున్నారు పోలీసులు. ప్రెస్ రిపోర్టర్లు కూడా వచ్చినట్టున్నారు. స్పెషల్ వార్డులోని తీవ్రవాద ఖైదీ తప్పించుకుపోయాట. కాపలా ఉన్న కానిస్టేబుల్స్ స్పృహ తప్పి పడిపోయారట. హెడ్ కానిస్టేబుల్ తలబగిలి ప్రమాద స్థితిలో ఉన్నట్ట. పోలీసుల బూట్ల చప్పుడు, పేషెంట్ల దీనారావాలు కలగలుపుగా ఆ వేకుజాము ఆసుపత్రి యుద్ధభూమిలా ఉంది. జిల్లా అధికారులంతా తరలొచ్చారు. ఆ రోజు డ్యూటీ డాక్టర్లను, నర్సులను పిలిపించి ఇంట్రాగేషన్ చేస్తున్నారు ఆర్ఎంఓ రూమ్లో. నా అంతరంగంలో ఒక కత్తిఘాట్లా మిగిలిపోయింది ఆ వార్డు సంఘటన. తలంచుకొని నడిచెళ్లే నన్ను ఆపి ఫెడేల్మని కొట్టిన దెబ్బ ఆ రాత్రి. ఇంట్రాగేషన్ ఎస్ఐ నా చొక్కా పట్టుకుని, మీకందరికీ తెలియకుండా ఎలా పారిపోయాడు ఆ పిపీలకు వెధవా అంటూ నేల మీద పడేలా తోసి బూట్కాలతో తన్నాడు. మా ప్రొఫెసర్ ఉన్నాడు. అలాగే ఆర్ఎంఓ, సూపరింటెండెంటు, మిగిలిన డాక్టర్లు అక్కడే ఉన్నారు. వాళ్ళెవ్వరూ ఈ రాక్షసకాండను ఆపలేదు. నేను పైకి లేచి సూపరింటెండెంట్ దగ్గరికి వెళ్ళి, సార్, వీడు నన్ను దన్నిన తన్ను మనందరినీ దన్నినట్టే. మొత్తం మెడికల్ ప్రొఫెషన్ని వాడు ఫెడేల్మని దన్నాడు. ఈ శాస్తి మనకు జరగాల్సిందే సార్. లంచం ఇవ్వలేదని మందులు ఇవ్వకుండా పేషెంట్లను చంపే మనకు, లేబర్ వార్డుల్లో వీధి కుక్కలు యథేచ్ఛగా తిరుగుతున్నా, డ్యూటీ రూముల్లో బహిరంగ వ్యభిచారం జరుగుతున్నా ఏమీ బట్టని మనకు ఈ అవమానం జరగాల్సిందే సార్. గబగబా బయటికి నడిచొచ్చాను వాళ్ళ ప్రతిస్పందనల్ని పట్టించుకోకుండా. నల్లని నాగులాంటి మంటలాంటి ఎంతకీ శమించని దుఃఖంలాంటి రాత్రి ముగిసింది. నా నైట్ డ్యూటీ ముగిసింది. అన్ని రాత్రుల్లాగాక ఆ రాత్రి ఒక ఎలిజీలా నన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఆ రాత్రి ఎప్పటికీ నా జ్ఞాపకంలో మిగిలిపోతుంది. ఆ రాత్రితో పాటే మరో వ్యక్తి కూడా నా జ్ఞాపకాల్లో హమేషా నిలిచి ఉంటుంది. ఆ వ్యక్తి నర్సింగ్ స్టూడెంట్ ఝాన్సీ. డ్యూటీ రూమ్లో నేను చూసిన ఆ మగ పశువు తల పగిలి అన్కాన్షియస్గా ఉన్న హెడ్ కానిస్టేబులే. నాకు ఆమె నమ్మే సిద్ధాంతాల గురించి, ఉద్యమాల గురించి అంతగా తెలీదు. కానీ ఆమె త్యాగం మాత్రం నన్ను విస్మయపరుస్తూనే ఉంటుంది.